మళ్ళీ ఒకటి పడ్డ చూడు, ఎంత పెద్దగా ఉంది, అది మస్తు ఉంది. ఏ హాయ్ గాయ్స్, ఈరోజు నేను ఎక్కడున్నా అంటే మా అత్తారి ఊర్లో ఉన్నట్టు, కన్నాపూర్లో. ఇప్పుడు ఎక్కడికి వచ్చినామంటే మేమైతే చేపలకు వెళ్తున్నాం అన్నట్టు. చేపలు పట్టడానికి ఉంటాయి కదా ఎర్రలు, ఎర్రలే కదా, ఎర్రలు అన్నట్టు. అవి పట్టుకోవడానికని ఇక్కడికి వచ్చినాం. మరి ఎన్ని ఎర్రలు పట్టుకుంటామో, మరి ఎన్ని చేపలు పట్టుకొద్దామో చూద్దాం, ఓకేనా? మా బామ్మరిది ఏమంటుండంటే, బావా చిన్న చిన్న చేపలు కాదు, పెద్ద పెద్ద రవ్వుల నుండి పడతాయి అక్కడ, నేను తీసుకుపోతుందా, నీకు ఒక వీడియో కూడా సూపర్ అవుతుంది, పెద్ద పెద్ద చేపలు పట్టుకొద్దాం దా అని అన్నాడు. సరే అని చెప్పాను అనుకున్నా. కొంచెం సంతోషం అనిపించింది, ఎందుకంటే పెద్ద పెద్ద చేపలు కదా, మనకు అవే ముఖ్యమే. ఎందుకంటే పెద్ద పెద్ద చేపలు కదా, మనకు అవే ముఖ్యమే. మా బామ్మరి అయితే ఎర్రలు తవ్వుతుండు, చూపిస్తా చూడు రీగా. ముందు ఎర్రలు కనబడుతుంది, గదొక్కటి వచ్చింది గోస.
ఏదో మేము పోవాలి అంటే పైగా దొరుకుతుందా?
10కే ఎన్ని చేపలు పడతాయి?
అలా దొరికినాయి.
ఓ దొరికినాయి. ఎప్పుడు తీసినావి?
అప్పుడు వేసిన.
ఆహా, నేను వీడియో మీద పడ్డప్పుడు నువ్వు ఎర్రల మీద పడ్డావు అన్నట్టు. ఆహా, నేను వీడియో మీద పడ్డప్పుడు నువ్వు ఎర్రల మీద పడ్డావు అన్నట్టు.
ఇక్కడ అందరు దొరకపోతారు కదా, దొరకదు ఎక్కువ.
అంటే ఇది ఎర్రలాటనా?
ఎర్ర అడ్డరు కాదు. ఇక్కడ ఎవరు ఎక్కువ రారు.
ఆహా.
వచ్చిన వాళ్ళు పటపట దొరకపోతారు, నిన్ను దొరకపోతారు.
ఏ
అందువల్ల దొరకదు కష్టం ఇక్కడ.
అవు అవు, ఇక్కడ ముందు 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 అన్నీ మూడు మూడు ఒక్కడికడ ఉన్నాయి కాదు చూడు.
ఇది
లేవా? లేవు కావచ్చు, లేవా? లేవు కావచ్చు. నా మాటిని ఒక పని చేద్దాం పట్టు. ఇగో అందరి ఇళ్ళల్లా ఎక్కడెక్కడ ఎక్కువ ఉంటాయి చెప్పన్నా, ఇళ్ళల్లా బోళ్ళు వీళ్ళు తవ్వుతారు చూసినావా, అక్కడ గోళాలు అవి ఉంటాయి చూసినావా, అక్కడ పట్టెను ఉంటాయి. పోదామా?
అక్కడ దవ్వని ఇంటి మూడు దవ్వనిస్తారా?
ఆహా, అవి జరుపుదాం, తవ్వుతాం, తవ్వి తోడి తీసి మళ్ళీ ఎట్లుంది అటు ఎటు పోదాం. కానీ మేము చిన్నప్పుడు గట్టినే తవ్వుకొని పోతాము, అప్పుడు ఎవ్వలేం అనకపోరు. బట్టలు వెండి అది ఉంటుంది చూసినావా బండ, అది లేవడితే పట్టెని దొరుకుతాయి, అది లేవడితే పట్టెని దొరుకుతాయి.
ఇక్కడ మారుస్తాయి కానీ కాకేరలు మొత్తం.
కాకిరెక్కలా?
కాకేరలు.
కాకెర్రలు, కాకెర్రలు కూడా ఉంటాయా?
ఎర్రగా ఉంటాయి అన్నట్టు. అవి గిట్ట పెట్టగానే పసుపు మింగిపోయి కళ్ళు వెళ్ళిపోతాయి.
అట్లా అవుతుంది.
ఇది పాప, ఇది ఎర్రలంటే మంచిగా అవుతాయి.
ఇక్కడ పెద్ద పెద్దగా ఉన్నాయి. గాలాలు అయితే రెండు రెడీ ఉన్నాయి మాకు. రెండు సరిపోతాయా నాకు?
సరిపోతాయి.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఒకటి నీకు, ఒకటి నాకు.
ఇక నీకోసం తెచ్చిన.
పిగ్గులకి తిన్నావా?
ఫుల్.
పిగ్ అంటే ఏంటిది? పంది. తీ, గాలాలు తీ, నడు ఇక వెళ్దాం. ఇప్పుడైతే మేము చేపలకు పోతున్నాం. ఇంటికి వచ్చేసరికి తీద్దాం, వచ్చిన తర్వాత రీల్స్ తీద్దాం. కానీ పోయిరాపో, నువ్వు అన్నీ నూరి పెట్టు. నూరేటి ఏం లేదు కదా, ఫ్రై ఓన్లీ. నూరేటి ఏం లేవు కదా, నూనె అయితే దగ్గర పెట్టుకుని ఉంచుకో. మేము రంగానికి సిద్ధమైనాం. ఇక గాలాల మేము అది ఇక చూడాలి. ఆటో మీద మంచిగా కట్టు, ఆటో మీద పోదాం.
అటేదా?
మంచిగా ఆటో మీద బెస్ట్ కదా.
బొమ్మలకి వెళ్దాం మరి.
పెంబట్లకైతే వచ్చినాం. ఇప్పుడు మనం చేపలు పట్టే లొకేషన్కి అయితే వచ్చినాం, మత్తడి కాడికి. అంటే పెంబట్లకు కొంచెం దూరంలో అన్నట్టుగా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది గంతే. ఎర్రలైతే గుచ్చుతుండు కొండికి, అల్లు కాదు ఎర్ర ఒకడే గుచ్చుతుండు. ఫస్ట్ బోన్ అయితే దొరికింది మాకు, మంచినే ఉంది కదా. అంటే బాగా పెద్ద ఏం కాదు కానీ కొంచెం పర్లేదు అన్నట్టుగా బాగానే ఉంది. ఇప్పుడైతే మామిడి తీస్తుండు, అదైతే కవర్లు వేసిన తర్వాత మళ్ళీ వేద్దాం, మళ్ళీ ఎన్ని పడతాయో చూద్దాం. మళ్ళీ ఒక ఎర్ర తీసి గుచ్చుతుండు. ఒక ఎర్ర ఎత్తే అది పడలేదు కానీ మొత్తం తిన్నది చక్కగా కూర్చున్నది. ఈ ఆదివారం పూట అడవిలోకి పట్టుకొచ్చిండు చూడు రేగు. ఇది మొత్తం అడవి లెక్క ఉంది. Yes yes, <laughs> నాకు దాకా కొంచెం అవుతుంది. ఏసుడు ఆలస్యం లేదు, తొందర పడ్డది. అంటే తొందర పాటు ఉంటే గిట్లుంటుంది కథ. ఎర్రుందా పేందా?
ఉన్నది.
ఉన్నది.
ఇలా కావాలన్న ఆలోచన దక్షిణ లేకపోతే
ఇగో మనం బాగా ఉంటుందాం సరేనా? బాగా ఆగు, మళ్ళీ ఒకటి ఎగ్గుతుంది. ఇది చోటా భీమ్, ఇది చిన్న చోటా. ఇది ఒక సంచెడు వంటమైనా కానీ సగం మనం తీసుకొని సగం అమ్ముకుందాం. జైతలు కోదాం, అంగడి పాత అంగడి కోదాం, కొత్త అంగడి కోదాం.
ఖచ్చితంగా
మళ్ళీ ఒకటి ఎగ్గుతుంది. పల్లె ఎగ్గినట్టే ఎగ్గి ఆపుతుంది అది. ఈసారి ఇట్లా అయ్యో కథ ఏం తీసింది, కథ తీసింది అది. ఇది ఎర్రగా ఉంది.
అదే నేను పరిచయం అవుతుంది తొందరగా పడు.
నేను ఫస్ట్ టైం చూసుడు ఇట్లా ఎర్రగా ఉన్నది కాకిరెక్క దాంట్లో భలే ఉంది అది.
నా ఇంకో గాలమే కదా, నేను వాడతా ఒకటి.
చెయ్యి కదా.
దాన్ని గుచ్చు, నాకు గుచ్చరా దాన్ని. ఇద్దరం పడితేనే బాగా చేపలు అవుతాయి.
అవునా? పట్టు వేద్దాం.
ఏ దాన్ని గుచ్చు ఒకటి. ఇప్పుడు నా గాలం అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు చూసుకోరి, అవ్వా గాలానికే పడాలి, నాకే పడాలి. మరి ఎర్రలు అయిపోతాయా లేకపోతే చేపలు పడతాయా చూడాలి.
పడకు.
నేను ఫస్ట్ ఫస్ట్ ఇగ్గుడు ఆలోచన ఎలా పడ్డది. నేను చేపలు పడితే అదోలా ఉంటుందని వాళ్ళు వీళ్ళు చెప్పడమే కానీ నాకు కూడా తెలీదు. ఇప్పుడు తెలిసింది, నేను చేపలు పడితే ఎగురుకుంటే ఎక్కడనో పడతాయని. నేను చేపలు పడితే ఎగురుకుంటే ఎక్కడనో పడతాయని. ఎంత పెద్ద చేప పడ్డా చూసిరా నేను ఎగ్గుతే ఎట్లా పట్టుడు నేను తీసుకుంటా లేసుడు మా బామ్మరిది.
ముందు ముందు ఇక మూడు గంటలు, ఇక మూడు గంటలు.
మూట
ముందు ముందు. ఏది అది?
చూసిర్రా, ఇగో మా వాళ్ళు ఏమంటారు తెలుసా, మా ఫ్రెండ్స్ కానీ మా వాళ్ళు కానీ నాకు చేపలు పట్టాలంటారు. ఇప్పుడు ఈ వీడియోతో నాకు షాక్ కావాలి. చూసిరా పట్టినా ఒకటి, చూసిరా పట్టినా ఒకటి, అంటే ఒకటి పట్టినా ఒకటి చిన్నది పట్టినా. ఇక దాలి నా కడుపు నిండింది, ఇక దాలి నా కడుపు నిండింది. దాని తీత్రా నాకు
అంటే పట్టుకో తీసుకోల్లా తీ ఇంకా.
తీరా పట్టుడు తీసుడు తెలియదు, నాకు తీరా పట్టుడు తీసుడు తెలియదు.
తీ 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 ఎత్తురా.
ఇక నువ్వేదో మంచిగా పోతా హల్కా బల తీసినది. నేను చూడ ముందుగా పట్టినా ఒకటి, నీటి పక్క వచ్చి తీస్తా అనుకున్నా. మావాడైతే టకా టకా ఇగ్గుడే ఇగ్గుతుండు, భలే పడుతున్నాయి అవి అసలు. అల్కగా సింపుల్గా ఇట్లా తీస్తుండు గంతే, అవే ఊరికత్తున్నాయి. మళ్ళీ ఒకటి పడ్డ చూడు ఎంత పెద్దగా ఉంది, అది మస్తు ఉంది. అది పెద్దగా ఉంది. ఇదేంటి బొచ్చనా? అదేనా ఇది? ఇది పెద్దగా ఉంది కొంచెం కదా. అప్పటి నుండి మిస్ అవుతున్నాను ఇదేగా. ఇంకొకటి ఇగ్గిండు, అది జారిపోయి ఎక్కడో పడ్డది అలా. అది పోయి అలా పడ్డది ఆల్రెడీ. దొరుకుతుందంటవా? మళ్ళీ ఆ పాములు ఉన్నా ఉంటాయి కనడా పోయి కొట్టుకుంటుంది అలా.
ఉన్నది.
చిన్నది.
చిన్నదేనా? మళ్ళీ వేస్తున్నా, మళ్ళీ పడుతుందో చూద్దాం.
నీ గుంజ విధానం చూస్తే నాకే భయం అవుతుంది. గుంజు. అరే.
చూసిరు కదా, నేను కూడా ఒక చేపలు పట్టలేక అయిపోయినా నేను. ఇక ఇప్పటి నుండి పోవుడే మా ఇంటికాడ పెద్ద పెద్ద చేపలు పట్టుకొచ్చుకున్నాడే, అమ్ముకున్నాడే. ఎట్లయితే అట్లా. దా, తిత్తురా నడిగా. అప్పటి నుండి ఒకే చోట పడుతున్నాం మేము చేపలు అయితే, ఎక్కడికి కూడా వెళ్తలేము. అంటే ఇక్కడనే మంచిగా దొరుకుతున్నాయి అన్నట్టు. కాకపోతే ఏంటంటే మా ఎర్రలు కూడా అయిపోయినాయి. ఇక లాస్ట్కి వచ్చేసింది ఇంటికి వెళ్ళుడే ఇక. అబ్బా, మామూలుగా చల్లగా లేవు వాటర్. ఇప్పటిదాకా టకా టకా పడ్డాయి కదా చేపలు. ఇగో ఈ గాలానికే ఒక విషయం ఏంటంటే, ఈ గాలం ఆల్రెడీ ఇక్కడి నుండి పడితే ఇక్కడ దాకా ఇరిగింది. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇరిగింది, నమ్మకం లేకుండే. ఇక ఏం తెస్తా అనుకున్నా అంటే ఇక చక్క ఇంటికి పోదాం పనన్న. మావాడు ఏమన్నాడంటే, ఇగో సరే ట్రై అయితే చేద్దాం మనం, పడితే పడని లేకపోతే లేదని చెప్పి ఇగో ఈ రెండు తాళ్ళు కట్టిండు. రేపు జగిత్యాల పోయి రిపేర్ చేసుకుంటాం దీన్ని. రిపేర్ చేసుకున్నాక వచ్చి మళ్ళీ ఒకసారి పడతాం. వీడియో అయితే ఇప్పటితో ఇంకా అయిపోలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా తీస్తా నేను. ఆ చేపల్ని మంచిగా సాపి చేసి, అంటే ఇప్పుడు కూర అంటూ లేదన్నట్టు, ఎందుకంటే నేను కూర తిన ఎట్లా, ఎందుకంటే నాకు పెద్ద పెద్ద చేపలు పెద్ద పెద్ద ముక్కలు అంటేనే ఇష్టం. ఈ చిన్న చిన్న చేపలు చిన్న చిన్న ముక్కలు అంటే నాకు ఇష్టం ఉండదు. దీన్ని ఏం తెస్తారంటే ఫ్రై చేస్తాడు అన్నట్టు. ఫ్రై కదా మంచిగా, ఆ ఫ్రై తిందాం. ఆ ఫ్రై కూడా మీకు రెండు రకాలుగా చూపిస్తా, రెండు రకాలుగా మస్తు ఉంటుంది అన్నట్టు. కాబట్టి రెండు రకాల ఫ్రై చేసుకుంటాం మేము, చూడుర్రి ఇక. ఓకే, మరి చూసారు కదా వీడియో, ఫ్రై చేసిన వీడియో అయితే ఇప్పుడు ఈ వీడియోలో పెట్టా, ఎందుకంటే లెంత్ బాగా అవుతుంది అన్నట్టు. కాబట్టి నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఫ్రై ఎట్లా చేసినాం, ఏం కథ, రెండు ఫ్రైలు ఎట్లున్నాయి అన్నది నెక్స్ట్ వీడియోలో చూడుర్రి. ఫ్రైలు మాత్రం రెండు రెండు సూపర్గా ఉంటాయి, మీరు కూడా ట్రై చేయర్రి. ఓకేనా, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే మరి బాయ్.